మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ నేతల చేతివాటం చూపించారు. ఎదళ్లపల్లి గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ కాంగ్రెస్ నేతలు కాజేశారు. వృద్ధుడి సీఎం రిలీఫ్ ఫండ్ కాంగ్రెస్ నాయకులు దుబ్బేశారు. అనారోగ్యం కారణంగా సోమయ్య అనే వృద్ధుడికి 6 లక్షలు ఖర్చు అయింది. దీంతో సోమయ్య సీఎంఆర్ఎఫ్ దరఖాస్తు చేసుకున్నాడు. సోమయ్యకు సీఎంఆర్ఎఫ్ కింద 45,000 చెక్ మంజూరు చేశారు. సోమయ్య చేతిలో 5,000 పెట్టి మిగిలిన 40,000ను కాంగ్రెస్ నాయకులు తీసుకున్నారు. దీంతో కాంగ్రెస్ నాయకులు తనను మోసం చేశారని వృద్ధుడు సోమయ్య వాపోయాడు. తనకు న్యాయం చేయాలని బాధితుడు కోరాడు.
సోమయ్య వాళ్ళ తండ్రి పేరు వీరయ్య. ఎదళ్లపల్లి. ఈయనకు పక్షవాతం వచ్చి 4 లక్షలు 2 సంవత్సరాల కింద 4 లక్షలు అయినాయి. తర్వాత మళ్ళీ పోయిన సంవత్సరం కూడా 2 లక్షలు అయినాయి. మొత్తం 6 లక్షల రూపాయలు అయ్యి ఈయన సీఎం రిలీఫ్ ఫండ్ కింద కాగితాలు పెట్టుకుంటే ఈయనకు బొమ్మలైన సోమయ్య పేరు మీద 45,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అది మండల అధ్యక్షుల వరకు వస్తే దాంట్లో వాళ్ళంతా కలిసి దానికి ప్రధాన కార్యదర్శి యూత్ నాయకులు ప్రశాంత్ రెడ్డి అంటే ఆయన కోనాపురానికి చెందిన ఏం చేయాలి ఏం చేయాలి దీన్ని ఇడిపించుకొని తీసుకోవాలనే దురుద్దేశంతో బొమ్మరైన సోమయ్య బదులు బత్తుల సోమయ్య, బి సోమయ్య అని బత్తుల సోమయ్య అని కోనాపురానికి చెందిన ఆయనను తీసుకొని పోయి ఆయనతోని బ్యాంకులో వేసి 2-3 రోజుల తర్వాత ఆయన పైసలు మొత్తం నెప్టు కొట్టించుకొని ఆయనకు సోమయ్యకు బి సోమయ్య అంటే ఆయనకు 5,000 చేతిలో పెట్టి ఈ నోట ఆ నోట పడి ఇది ఇంతవరకు మాకు తెలిసి సోమయ్యకు పైసలు వచ్చినాయి, బొమ్మరేన సోమయ్య పైసలు వచ్చినాయి, బత్తల సోమయ్య విడిపించుకున్నాడు. మోసం చేసి తింటందుకు ఆయన ఎవరు వస్తూ ఉన్నది? మరి మా నాయకులు మొత్తం అందరిది ఉన్నదా లేకుంటే ఈయన ఉందా ఎంక్వైరీ చేసి ఈయన పైసలు ఈయనకి నిజమైన లబ్ధిదారునికి ఇప్పించి కూడా దీన్ని సీరియస్గా తీసుకొని చేయాలని, ఈ పేద రైతుకు న్యాయం చేయాలని.
అయితే మా తండ్రి అయ్యా ఏలపల్లి, మాది కొత్తగూడెం మండలం ఏలపల్లి, మహబూబాబాద్ జిల్లా. అయితే మేము ఈ రక్తం హైదరాబాద్ పోయినా ఇక్కడ అక్కడ పోయినా 5-6 వేలు 6 వేలు సంపాదన పోయినా అయితే బాగా చేస్తా అన్నాడు. ఆయన బాగా చేసిండు, బాగా అయింది, యాభై అయింది. మళ్ళీ వచ్చింది రోగం వస్తే మళ్ళీ ముఖ్యమంత్రికి పోయినా పని పెట్టుకున్నా, పని పెట్టుకుని పని రాలే. మొన్న వచ్చిందని ఎరకైంది, పైన పోయింది అంటే ఎవరికో అందరికి ఎవరికో ఆయనకు ఇప్పించి.
పురం బత్తల సోమయ్య కోనాపురం ఇద్దరు వచ్చి తీసుకొని గిట్ట బ్యాంక్లో డబ్బు పడ్డా అన్నారు. అంటే నేను ఏది అడగలేదు. తిరిగి మళ్ళా 4 రోజుల 5 రోజులకు వచ్చి చేసుకపోయిండు. ఆయన రెండు మాట సంతకాలు పెట్టించుకుండు. అయ్యే పేట అడిగిండు, అవ్వ పేట అడిగిండు. నాకు ఇంటికి వచ్చినాక 5,000 ఇచ్చిండు అయ్యా. అని పేరు ప్రశాంత్ అట.